Preview.
Urea కొరతను యూరియా కొరతను రైతులకు యూరియాను సకాలంలో రైతులకు యూరియాను సకాలంలో రైతులకు యూరియాను సకాలంలో. జై తెలంగాణ.
డాక్టర్లను వెంటనే, డాక్టర్లను వెంటనే. జై తెలంగాణ. గండ్ర వెంకటరమణ నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. యూరియా కొరత వెంటనే.
ఇదంతా కూడా రై వ్యవసాయం చేసుకునేటువంటి రైతాంగం. ఇప్పుడే వర్షాలు పడ్డాయి, అందరు కూడా పత్తులు పెట్టుకున్నారు, వరి నాట్లు వేసుకోవడానికి నార్లు పోసి సిద్ధంగా నాట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. రైతులందరూ కూడా ఒక ఆందోళన ఉన్నది. ఈరోజు యూరియా షార్టేజ్, యూరియా దొరకడం లేదు అని ఇప్పుడు వస్తుంటే రైతులు చెప్తా ఉన్నారు, అయ్యా మాకు యూరియా దొరకలేదు, ఆ దుకాణాల దగ్గర పోతే మా దగ్గర లేదంటున్నారు, మరి సొసైటీల దగ్గర పోతే ఒక్క బస్తా అర బస్తా ఇయ్యే పరిస్థితి లేదు అని చెప్తా ఉన్నారు. ఈరోజు ముఖ్యమంత్రి గారిని, వ్యవసాయ శాఖ మంత్రి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి గతంలో లేనటువంటి కొరత ఇప్పుడు ఎందుకు వస్తూ ఉన్నది? మీ యొక్క వైఫల్యమా, మీ అవగాహన రాహిత్యమా, దూరదృష్టి లేకపోవడమా? మరి దాన్ని ఒకసారి రివ్యూ చేసుకోండి. ఎందుకంటే ఇంకా రైతులకు యూరియా యొక్క అవసరాలు ఇంకా పడలే, ఇప్పుడిప్పుడే పడతా ఉన్నది. నిజంగా పడితే మాత్రం రైతులు రోడ్డు ఎక్కుతారు, ఈ ప్రభుత్వం యొక్క బట్టలు కూడా తీస్తారు. కాబట్టి తక్షణమే రైతుల పక్షాన డిమాండ్ చేస్తున్నాం, యూరియా కొరత లేకుండా చూడాల్సిన బాధ్యత జిల్లా యంత్రాంగంది, రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి. ఈరోజు తప్పించుకునే ప్రయత్నం చేస్తే ఎవరు ఊరుకోరు. రైతులు కష్టపడి పంటలు పండించినప్పుడు సరైన సమయంలో ఎరువులు అందకపోతే ఇబ్బంది పడతారు. కాబట్టి తక్షణమే ఎరువుల కొరత లేకుండా చూడాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. హాస్పిటల్ విజిట్ చేయడం జరిగింది. మీరు కూడా చూసిన ఈరోజు ఒకప్పుడు చిట్యాల ఈ హాస్పిటల్లో నిత్యం ఎక్కువ మంది మరి ఎవరికి ఆపద వచ్చినా ఈ చుట్టుపక్కల ప్రాంతాలు ఇటు టేకుమట్ల కానీ, చిట్యాల కానీ, అటు మొగులపల్లి కానీ చాలామందికి ఒక నమ్మకం ఏంటంటే ఈ హాస్పిటల్ పోతే మాకు ఇక్కడ సరైన వైద్యం దొరుకుతుంది అనే ఒక విశ్వాసంతో ఇక్కడికి వచ్చేవాళ్ళు. అంటే డెలివరీస్ కూడా రోజు ఐదు ఆరు డెలివరీస్ అయ్యేది. అదేవిధంగా ఒక మూడు వందల మంది, రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది అవుట్ పేషెంట్స్ చెక్ చేసుకొని మందులు తీసుకొని పోయేవాళ్ళు. ఒక ముప్పై నుంచి నలభై మంది ఎప్పుడు కూడా ఇన్ పేషెంట్స్ కూడా వచ్చేవాళ్ళు. కానీ దురదృష్టం కొద్దీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ హాస్పిటల్ పూర్తిగా నెగ్లెక్ట్ చేయబడ్డది. ఇక్కడ పదహారు పదిహేడు మంది డాక్టర్స్ ఉండాల్సిన ఈ హాస్పిటల్లో కేవలం ఐదారుగురు ఉన్నారు. అది కూడా ఏదో నడిపించాలి కాబట్టి నడిపిస్తూ ఉన్నారు. ఒక డాక్టర్ వస్తే ఒక పద్ధతి ప్రకారం డ్యూటీ చేయకుండా వాళ్ళు ఒక రోజు చేయడం, మళ్ళీ రెండు రోజులు సెలవు తీసుకోవడం, మళ్ళీ మిగతా వాళ్ళ ప్రైవేట్ ప్రాక్టీస్ చేసుకోవడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈరోజు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారిని కూడా ఇప్పుడైనా మాట్లాడినా ఈ సందర్భంగా కలెక్టర్ గారిని కోరుతున్నా. ఎందుకంటే ఈ మారుమూల ప్రాంతంలో ఈ హాస్పిటల్కి వచ్చినటువంటి వాళ్ళు జ్వరంతో రావచ్చు, ఒక హార్ట్ అటాక్తో రావచ్చు, లేకపోతే ఒక ఖాళీ రావచ్చు. ఇక్కడ సర్జరీ చేయడానికి ఆపరేషన్ థియేటర్ ఉంది, అన్ని రకాల వసతులు ఉన్నాయి. కానీ దీన్ని మొత్తం కూడా నిర్వీర్యం చేసింది. ఇక్కడికి వచ్చినటువంటి పేషెంట్స్ కూడా ఇక్కడ ఉండే డాక్టర్స్ ఏం చెప్తున్నారు, అయితే భూపాలపల్లికి రిఫర్ చేస్తూ ఉన్నారు, లేకపోతే ఎంజిఎంకి రిఫర్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడికి రావడం ఎందుకు, ఇక్కడ నుంచి డైరెక్ట్గా భూపాలపల్లి పోతే సరిపోతుంది కదా అనేటువంటి పద్ధతుల్లో వెళ్ళాల్సిన పరిస్థితి వస్తూ ఉన్నది. అసలు ఇక్కడ డెలివరీస్ అయితే పూర్తిగా బంద్ అయిపోయింది. ఇక్కడ ఉండాల్సినటువంటి లేడీ గైనిక్ డాక్టర్ లేడు, లేడీ లేడీ డాక్టర్స్ లేరు, మరి అదేవిధంగా పీడియాట్రిషియన్స్ లేరు, ఇక్కడ ఉండాల్సిన స్పెషలైజేషన్ సంబంధించిన డాక్టర్స్ ఎవరు కూడా లేరు. కాబట్టి నేను ప్రజల పక్షాన నాకు చాలా ఇక్కడికి వచ్చినప్పుడు చాలామంది మహిళలు చాలామంది చెప్తా ఉన్నారు, అయ్యా ఇక్కడ హాస్పిటల్ మీరు ఉన్నప్పుడు బాగా నడిచింది, ఇక్కడ నడవడం లేదు, కొంచెం దీని గురించి మాట్లాడమని చెప్పి నాకు విజ్ఞప్తి చేసిన మేరకే ఈరోజు మీ హాస్పిటల్ విజిట్ చేయడం జరిగింది. డిస్ట్రిక్ట్ కలెక్టర్ను అదేవిధంగా minister for health Damodar Rajanarasimha గారిని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. మంత్రివర్గంలో మంత్రిగా బాధ్యతలు తీసుకున్నప్పుడు సర్ప్రైజ్ విజిట్స్ కూడా చేయాలి, రివ్యూస్ చేయాలి. ఎక్కడైతే డెఫిసిట్ ఉంది, ఎక్కడైతే డాక్టర్స్ యొక్క కొరత ఉందో అక్కడ తక్షణమే నింపాలి. మిగతా స్టాఫ్ ఉన్నారు మొత్తం కూడా, నర్సెస్ ఉన్నారు, అదేవిధంగా నాన్ టెక్నికల్ స్టాఫ్ ఉన్నారు, వార్డ్ బాయ్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు. డాక్టర్స్ యొక్క కొరత ఉంది. డాక్టర్ కారు కొనుక్కుంటాం, దానికి కీ లేకపోతే ఎలా, కీ లేకుంటే కారు నడవదు. ఈరోజు హాస్పిటల్ నడవాల్సిందే డాక్టర్స్ ఉంటేనే నడుస్తుంది, డెలివరీస్ ఉంటుంది. ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు కేసీఆర్ ఇచ్చినట్టు కిట్లన్నీ కూడా అక్కడ పడి ఉన్నాయి. ఈరోజు ఎక్స్రే సరిగ్గా నడుస్తలేదని ఒక కంప్లైంట్ ఉంది. ఇక్కడ ఎక్స్రే తీసుకుంటే సరిగ్గా వస్తలేదు, మీరు బయట ఎక్స్రే తీసుకొచ్చుకోమని చెప్తారు. కాబట్టి తక్షణమే జిల్లా యంత్రాంగం మీద దృష్టి పెట్టి తక్షణమే డాక్టర్స్ నియామకం చేసి ఇక్కడ రావాల్సినటువంటి మరి పేషెంట్స్కు కాన్ఫిడెన్స్ క్రియేట్ చేసి వైద్య వృత్తిని ఇంకా వైద్య సేవలను ఇంకా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ చేయని పక్షంలో ఒక నెల రోజుల టైం ఇస్తున్నాం ఈ ప్రభుత్వానికి. చేయకపోతే మాత్రం ఇక్కడికి వచ్చి ఈ హాస్పిటల్ ముందే నిరాహార దీక్ష కూర్చుంటామని కూడా హెచ్చరిక చేస్తా ఉన్నాం. కాబట్టి.